హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు ఎనర్జీస్ అన్నది ఏ విధంగా వచ్చాయంటే, మీ పర్సన్ మనసులో మాట ఒక ప్రపోజల్తో అయితే ఉన్నారండి. అంటే ఏ రోజుకి ఆ రోజు ఎనర్జీస్ చెక్ చేయటం అయితే జరుగుతుంది కదా. ఈరోజు అసలు మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉందంటే, మీతో చెప్పవలసిన మాటలు చాలా ఉన్నాయండి. మనసులో అయితే మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు. అది ప్రేమగా చూపిస్తున్నారు. ఆ ప్రేమను పెళ్లి బంధంగా మార్చాలనుకుంటున్నారు. పెళ్లి బంధం అయితే ప్రేమగా చూసుకోవాలని అయితే అనుకుంటున్నారు. ఇలాంటి ఆలోచనలతో ఉన్న మీ పర్సన్ అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అంటే, అసలు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారంటే దీనికి సంబంధించి ఈ రీడింగ్లో అయితే ఉండబోతుందండి. మనకి ఎప్పటికప్పుడు ఎనర్జీస్ కార్డ్స్ అన్నవి మారుతూ ఉంటాయి, ఎనర్జీస్ అన్నది మారుతూ ఉంటాయి. అందరికీ రిజల్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ప్రతిరోజు ఈ రీడింగ్ మీదే అనుకోకుండా ఒకరోజు మీదవుతుంది, ఒకరోజు మీద అవ్వకపోవచ్చండి. మీకు ఈ రీడింగ్ డిజైన్ అయితేనే తీసుకోండి. మనం వేసే ప్రశ్న బట్టి ఎనర్జీస్ కార్డ్స్ అయితే రావటం అయితే జరుగుతుంది. ఇక్కడ నేను వేసిన ప్రశ్న ఏమిటంటే, మరి మీ పర్సన్ ఈరోజు మీ విషయంలో ఆలోచన ఎలా ఉంది, అది పాజిటివా నెగిటివా? అంటే ఇప్పుడు మీరు ప్రేమను ఎక్స్పెక్ట్ చేయకపోయినా సరే మీతో మాట్లాడితే చాలు, మీ విషయంలో యాక్షన్ తీసుకుంటే చాలు, ప్రేమ ఉన్నా అది ఎక్స్ప్రెస్ చేయకపోయినా పర్లేదు అనుకుంటున్నారు. అండ్ ఒక మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనే హోప్ అయితే మీరు ఏదైతే పెట్టుకున్నారు కదా, అదైనా కొంచెం ఎక్స్ప్రెస్ చేస్తే చాలు అన్న ఫీలింగ్తో ఎవరైతే ఉన్నారో ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్ అయితే ఈ విధంగానే వచ్చాయండి. అండ్ ఇంకోటి ఏంటంటే, మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, ఇప్పుడు మీరు కలిసి ఉన్నా కలిసి లేకపోయినా సరే మనసులో ఒకటి ఉంటుంది, కలిసి ఉండాలనుకున్నారా, కలిసి వద్దనుకుంటున్నారా, అసలు మీరంటే ఇష్టం ఉంటుందా, ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నారు, ఇలా ప్రతిదీ కూడా ఈరోజు ఈ రీడింగ్లో అయితే తెలుసుకోవచ్చండి. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇస్తాను, ఎందుకంటే ఈ ఎనర్జీస్ కార్డ్స్ కూడా చాలా పాజిటివ్గా ఒక్కోసారి వస్తాయి, నెగిటివ్గా ఒక్కోసారి వస్తాయి. మనం వేసిన ప్రశ్న బట్టి వచ్చిన ఎనర్జీస్ కార్డ్స్ అయితే రీడింగ్ అయితే ఇస్తాను. మీ మంచికో చెడుకో ఏ రోజుకు ఆ రోజు మరి ఎనర్జీస్ అనేది ఎలా వస్తుందో మనకు తెలియదు, కానీ ఈ రోజన్న రోజు మీ పర్సన్ ఎనర్జీస్ అయితే వారి మనసులో చాలా విషయాలు దాచుకున్నారండి. మీ గురించి ఎన్నో మాటలు చెప్పాలనుకుంటున్నారు. వారి మాటల పరంగా చెప్పకపోయినా సరే ఈ రీడింగ్లో మీరు తెలుసుకోవచ్చు. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి, కానీ యాక్యురేట్గా రీడింగ్ అయితే ఇస్తాను. మనం ఎనర్జీస్ కార్డ్స్ రీడింగ్ ఇచ్చే ముందు షఫల్స్ చేసి కార్డ్స్ ఎనర్జీస్ తీస్తాం కదా, అలానే ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తానండి. ఇవి షఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డ్లో 2 కార్డ్స్ అయితే తీస్తున్నాను. అంటే మీ మైండ్లో ఎవరైతే ఉన్నారో, మీ మనసులో ఎవరైతే ఉన్నారో, మరి ఈ పర్సన్ ఎనర్జీస్ అనేది ఎలా ఉన్నాయో చూద్దాం. ఇక్కడ 2 కార్డ్స్ అయితే తీసాను. ఈ 2 కార్డ్స్ కూడా ఈ పర్సన్ ఏమంటున్నారు అంటే, మీ విషయంలో అది కూడా Page of Pentacles and Knight of Cups. మీరే చెప్పండి, ఈ పర్సన్ మిమ్మల్ని తలుచుకోవడమే కాదు, మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు అండ్ మీ మెమరీస్ గుర్తు వస్తున్నాయి, వారు మీతో మాట్లాడుతున్నారు, వారి మైండ్లో ఆలోచనలు ఎలా ఉన్నాయి, మనసులో కూడా ఏదో చెప్పాలని అయితే అనుకుంటున్నారు. పెంటికల్స్ ఏంటంటే ఒక యాక్షన్ అండి, అంటే ఒక గుడ్ న్యూస్ అని కూడా చెప్పవచ్చు. అంటే ఈ పర్సన్ మైండ్లో ఫిక్స్ అయిపోయారు, మీతో ఒక మాట మాట్లాడేటప్పుడు అది మీకు గుడ్ న్యూస్ అవుతుంది. అండ్ వీళ్ళు కూడా మీకు ఒక కమిట్మెంట్ ఇచ్చే ఉద్దేశం ఉందని కూడా చెప్పవచ్చు. మరి ఇక్కడ కప్స్ ఎనర్జీ పరంగా ఉంటే అది లవ్ని ఎక్స్ప్రెస్ చేయటం, అది మెసేజ్ రూపంలో ఎక్స్ప్రెస్ చేస్తారా, కాల్ రూపంలో ఎక్స్ప్రెస్ చేస్తారా అంటే సిచ్యువేషన్స్ బట్టి చెప్పాలని అయితే అనుకుంటున్నారండి. అంటే ఇప్పుడు మీ పర్సన్ మీతో మాట్లాడినా మాట్లాడకపోయినా సరే మనసులో అయితే మీ మీద ఇష్టం ఉంది, ప్రేమ ఉంది, ఎప్పటికైనా మ్యారేజ్ చేసుకుంటామని కూడా వారు డిసైడ్ అయ్యారండి. అంటే ఇప్పుడు మీకు చెప్పకముందే వాళ్ళు డిసైడ్ అయ్యారు. చెప్పి చేసేదానికన్నా చెప్పకుండా చేసేదే వాళ్ళకి కొంచెం మీకు ఒక నమ్మకం పోగొట్టుకోకుండా ముందు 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 రోజులు ఎలా ఉంటాయో తెలియదు. కానీ ఈ పర్సన్ మైండ్లో అయితే ప్రిపేర్డ్గా ఉన్నారండి. మీరే వారికి ప్రేమ అవుతున్నారు, మీరే వారికి జీవితం అవుతున్నారు. సిచ్యువేషన్స్ బట్టి ఈ మాట ఎప్పటికైనా వారి మనసులో ఉన్న మాట మీకు ఎప్పటికైనా చెప్పాలని అయితే అనుకుంటున్నారు. మీరు అడగక్కర్లేదండి, వారంతటి వారే చెప్తారు. చెప్పే రోజు కూడా వస్తుంది. ఒక 1 మంత్ పట్టచ్చు, 15 రోజులు కూడా పట్టచ్చు. ఈ పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్గా ఏ సిచ్యువేషన్ అయినా మీ లైఫ్లో క్రియేట్ అవుతుంది. ఆ క్రియేట్ అయిన దాన్ని బట్టి ఈ పర్సన్ ఎక్స్ప్రెస్ చేస్తారు. అంటే ఈరోజు మిమ్మల్ని ఏదైనా అనొచ్చు, మీ లైఫ్ మీరు చూసుకోవచ్చు, ఇంకా మీతో మాట్లాడేది లేదు, మీ జీవితం వేరు వారి జీవితం వేరు, ఇంకెప్పుడు కాల్ మెసేజ్ చేయొద్దు అన్నవారే మీకు కాల్ ఆర్ మెసేజ్ చేసి ఇది ఇలా ఉంది సిచ్యువేషన్, మీతో ఇలా ప్రవర్తించినందుకు ప్రతి విషయం షేర్ చేసుకుంటారండి. మరి ఇక్కడ వారి మనసులో ఉన్న ప్రేమ అయినా సరే, పెళ్ళైనా సరే, ప్రపోజల్ అయినా సరే మీతో చెప్పాలనుకుంటున్నారు. కానీ ఇది సమయమా కాదా అన్నట్టుగా ఆలోచిస్తున్నారండి. కానీ వాళ్ళ మనసుకి ఎప్పుడు ఏది అనిపిస్తే అప్పుడు చెప్పే అవకాశం కూడా ఉందని ఎనర్జీస్ కార్డ్స్ అయితే చెప్తుంది. ఎస్, మీ మీద చాలా చాలా ఇష్టం ఉంది, ప్రపోజల్తో ఉన్నారండి. అది లవ్ ప్రపోజల్ కావచ్చు, మ్యారేజ్ ప్రపోజల్ కావచ్చు, అండ్ సారీ ప్రపోజల్ కావచ్చు, కమిట్మెంట్ ప్రపోజల్ కావచ్చు. కమిట్మెంట్ అంటే మ్యారేజ్ చేసుకోవటం. ఇప్పటి వరకు మీకు ఏ సమాధానం చెప్పకుండా తప్పించుకున్న తిరిగిన ఈ పర్సన్ ఏ రోజైనా రోజు రివీల్ అవ్వటం కూడా జరుగుతుంది. అంటే మీ లైఫ్లో ఒక సిచ్యువేషన్ అనేది క్రియేట్ అవుతుందండి. మీ పరంగా ఒక సిచ్యువేషన్ క్రియేట్ అయినప్పుడే ఈ పర్సన్ మనసులో మాట అన్ఎక్స్పెక్టెడ్గా రావడం అయితే జరుగుతుంది. ఇదంతా యూనివర్స్ ఆడించే నాటకం అని కూడా అనుకోవచ్చు. అండ్ ఇక్కడ ఎమోషనల్గా కనెక్ట్ అయ్యే దానికన్నా ఇంకెప్పుడు చూడని పర్సన్ మాటలు మీరైతే వినబోతున్నారని కూడా ఎనర్జీస్ అయితే చెప్తున్నాయి. మరి దీనికి క్లారిఫికేషన్ ఎనర్జీస్ అయితే చూద్దాం.
నెక్స్ట్ ఇక్కడ షఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో 4 ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఉన్నాయి కదా. ఈ 4 ఎనర్జీస్ కార్డ్స్ కూడా అసలు ఈ పర్సన్ మిమ్మల్ని ఎందుకంతలా ఇష్టపడుతున్నారు, ఎందుకలా మిమ్మల్ని మైండ్లో ఫిక్స్ అయిపోయారు, అసలు ఏమైంది, అసలు ఏం క్లారిటీ ఇస్తున్నారు, వాళ్ళు చెప్పకపోయినా సరే ఈ ఎనర్జీస్ మీకు ఈ విధంగా క్లారిటీ ఇవ్వడం అయితే జరుగుతుందండి. మరి 4 ఎనర్జీస్ కార్డ్స్ కూడా రివీల్ చేసేద్దాం. ఒకటి chariot, second devil and third tower and fourth the empress. ఇప్పుడు చెప్పండి ఈ ఎనర్జీస్, ఈ పర్సన్ అసలు నిన్నటి వరకు ఈ పర్సన్కి మీ మీద అంత ఇంప్రెషన్ అయితే ఉండేది కాదండి. వారి లైఫ్ ఎలా ఉంటే అట్లా వెళ్ళిపోవాలి, పేరెంట్స్ ఎంతంటే అంత, లేదంటే వారికి నచ్చినట్టు వాళ్ళు ఉంటారు అన్న డిసైడ్ అయిన ఈ పర్సన్ ఈ రోజు అన్న రోజు మీ దారిలోకి అయితే వస్తున్నారు. అంటే వారు ఇప్పటివరకు ఆలోచించింది సరైన ఆలోచన అయితే కాదు. అంటే మీతో ఉండది జీవితం అబద్ధమా, మీతో మీ ఇంకా వదిలేసి వెళ్ళిపోవటం ఇది కరెక్టేనా అన్న మనసుకు తీసుకుని ఆలోచిస్తే మీరైతే ఎడిక్షన్ అయిపోయారండి. ఇప్పటివరకు మీ మీద మోజుపడచ్చు, ఒక వ్యామోహం ఉండొచ్చు ఎనర్జీస్, లేదంటే ఒక లస్ట్ఫుల్ ఎనర్జీస్ వచ్చేయచ్చు. కానీ ఈ పర్సన్ ఈ రోజు అన్న రోజు మీకు ఎడిక్ట్ అయ్యారండి సరైన మార్గంలో. అంటే ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చాక వారికి తెలిసింది ఏంటంటే ఒక ఎడిక్షన్ అనేది కనిపిస్తుంది. The tower card ఏంటంటే ఇంకా వారి మైండ్లో మీ మీద లేనిపోయి కొంచెం బ్యాడ్ ఇంప్రెషన్స్ ఉంటాయి కదా, ఇవన్నీ బ్లాస్ట్ అయిపోయాయి. The tower card energies ఏంటంటే ఇప్పుడు క్లియర్ మైండ్ తోటి ఇప్పుడు మీ పర్సన్కి మీరు కావాలా వద్దా అంటే 100% కావాలనుకుంటున్నారు. ఎందుకంటే తెలుసండి ఈ రోజున్న రోజుల్లో మనుషులు ఎలా ఉంటారో, జీవితాలు ఎలా ఉంటున్నాయో తెలుసు. మీతో ఉన్న జీవితం చూస్తున్నారు కాబట్టి చారియట్ ఎనర్జీస్ కార్డ్ మీతో ట్రావెల్ చేశారు కాబట్టి ఇప్పుడు తెలుసుకున్నారు. మరి మీరు అనుకోవచ్చు ఇన్ని రోజులు తెలియని బంధం విలువ ఈరోజు ఎందుకు తెలిసిందంటే, ఎస్ అండి, అందరూ మీలా ఉండరు. ప్రేమ చూపించే వాళ్ళు వేరు, నీడ్స్ కావాలనుకున్న వాళ్ళు వేరు. సో ఇప్పుడు మీ పర్సన్కి కావాల్సింది ప్రేమ. ఇప్పుడు మీరు వారికి ప్రేమ చూపిస్తారు కానీ వీరి నుండి మీరు ప్రేమని ఏమీ తీసుకోలేరు. కానీ ఇప్పుడు ఈ పర్సన్ నచ్చింది ఇదే, మీలాంటి వాళ్ళు ప్రేమను చూపిస్తారు, ప్రొటెక్షన్ చేస్తారు, బాధ్యతలు తీసుకుంటారు అండ్ ఎంతో బాగా చూసుకుంటారని ఇప్పుడు డిసైడ్ అయ్యారండి. అందుకే మీకోసం వారికి ఇష్టమైన ఇష్టాయిష్టాలన్నీ వదులుకుని మీతో ఉండిపోవాలని డిసైడ్ అయిపోయారు. అంటే మీ పర్సన్కి ఒక ఫ్రీడమ్ అయిన లైఫ్ కావచ్చు, వారికి నచ్చినట్టు లైఫ్ ఉండాలనుకోవడం. అంటే ఇప్పుడు చూసే వాళ్ళకి బాగోపోయినా తన లైఫ్ తన ఇష్టం అని బ్రతుకుతున్న మీ పర్సన్ ఈ రోజు అన్న రోజు ఒక వ్యామోహం అంటే ప్రతిదీ మీకు నచ్చని పనులు ఉంటాయండి, నచ్చని పనులు చేసి ఉంటుంటారు మీ పర్సన్. అవన్నీ వదిలేయటం మీ గురించి వారు బ్రతకడం కోసం చూస్తున్నారు. అంటే ఇప్పుడు చూడండి, మీరు ఇప్పటి వరకు మీ పర్సన్ కోసం మీరు బ్రతికారు. వాళ్ళు ఏ మార్గంలోకి వెళ్ళినా సరే మీరు ఒక అమ్మ ప్రేమలాగా నా వాళ్ళే అనుకున్న పదం మీరైతే వాడారు. ఈ పర్సన్ కూడా ఇప్పుడు అనుకున్నది ఏంటంటే ఏ దారిలోకి వెళ్ళినా మీరున్నంత ప్రేమ చూపించింది ఎక్కడా దొరకలేదు. అంటే ఈ పర్సన్ తీసుకున్న నిర్ణయాలు కానీ ఎటువైపు వెళ్ళినా సరే ఈ పర్సన్ మీలాంటి వాళ్ళు ఎక్కడా కనిపించలేదండి, చూపించలేదు, ప్రేమ కూడా చూపించలేదు. సో ఈ పర్సన్ డిసైడ్ అయిపోయారండి, లైఫ్లో ఉండవలసింది ఇవి కాదు, సరైన పర్సన్ లైఫ్లో ఉంటే జీవితం కూడా బాగుంటుంది అన్న డిసైడ్ అయిపోవడం అయితే జరిగింది. ఇప్పుడు మీ పర్సను మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయి ఉంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారండి. మీ పర్సన్ కర్కాటక రాశి వారు కూడా అయి ఉండొచ్చు. అండ్ డెవిల్ ఎనర్జీ వచ్చింది కదా, డెవిల్ ఎనర్జీ ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఎండ్ అయిపోతుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అది టాక్సిక్ పర్సన్ అనమాట. వీళ్ళ మాటలు విని కూడా చాలామంది మీ పర్సన్ మ్యానిపులేట్ చేశారు. ఆ మాటలు విని మిమ్మల్ని ఇబ్బంది పెట్టచ్చు. కానీ ఈ రోజు అన్న రోజు అలాంటి వారిని దూరం పెట్టి మీకు ఎడిక్ట్ అయ్యారండి. ఈ రోజు అన్న రోజు మీకు ఎడిక్ట్ అయిపోయారండి ఈ పర్సన్. ఇప్పుడు మీతో మాట్లాడకుండా బ్లాక్స్ చేసుకుంటూ మిమ్మల్ని వద్దనుకోవడం, మీతో గొడవ పెట్టుకోవడం ఉన్న ఈ పర్సన్ మైండ్ సెట్ పాజిటివ్గా మారి మీతో మాట్లాడడానికి ట్రై చేస్తున్నారు. అంటే వీళ్ళు కాంటాక్ట్లో రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఈ పర్సన్ డిసైడ్ అయిపోయారండి, మీరే జీవితం, మీ దగ్గర ఉన్న ప్రేమ ఎక్కడ దొరకదని. సో ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు, మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు చూపించే ప్రేమ కానీ, స్వచ్ఛమైన జీవితం కానీ, స్వచ్ఛమైన ప్రేమ కానీ, స్వచ్ఛమైన బంధం కానీ వీళ్ళకి ఎక్కడికి దొరకదు, దొరకలేదు. దొరికినా సరే అది ఎప్పటికైనా మోసమే. ఇప్పుడు మీరు వారితో ట్రావెల్ చేస్తున్నారు కాబట్టి ఈ రోజు అన్న రోజు డిసైడ్ అయిపోయారు, అది ప్రేమగా మారింది. అండ్ ఆ ప్రేమను పెళ్లి బంధంగా మార్చాలనుకున్నారు, పెళ్లి బంధం అయితే అది ప్రేమగా తీసుకోవాలని అయితే అనుకున్నారు. అంటే ఇప్పుడు ఎక్స్ప్రెస్ చేయలేని ప్రేమ ఇప్పటి నుంచి సిచ్యువేషన్స్ బట్టి ఎక్స్ప్రెస్ అయితే చేస్తారు. అంటే ఈ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా ఇష్టపడుతున్నారండి. ఇష్టపడడం అంటే ఒక గౌరవం అనుకోవచ్చు. ఈ రోజున్న మనుషులు తత్వాన్ని, పర్సన్, ఈ సిచ్యువేషన్స్ అన్నీ వీళ్ళు ఇప్పుడు చూస్తున్నారు కాబట్టి మీ విలువ పెరుగుతుంది మీ మైండ్ సెట్లో. అంటే వీరు మిమ్మల్ని ఒక అదృష్టంగా భావిస్తున్నారండి. అలాంటి మాటలు అయితే ఈ పర్సన్ నోటంట అయితే వస్తున్నాయి. మరి నెక్స్ట్ సిచ్యువేషన్స్ గురించి కూడా చూద్దాం. నెక్స్ట్ ఇవి షఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో 10 ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తున్నానండి. 10 ఎనర్జీస్ కార్డ్స్ ఏంటంటే అసలు వారి లైఫ్లో ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఇవన్నీ ఈ ఎనర్జీస్ కార్డ్స్లో తెలుస్తాయండి. అసలు మీ గురించి కూడా ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో కూడా ఈ 10 ఎనర్జీస్ కార్డ్స్లో అయితే వచ్చేస్తాయి. మనం ఇవన్నీ కార్డ్స్ అన్నీ రివీల్ చేసేసాక రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అసలు ఈ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుందో మీకు తెలియాలి. అండ్ ఈ ఎనర్జీస్ కార్డ్స్ కూడా మీకు సమాధానాలు అయితే ఇస్తాయి. Ace of Cups and clarification, Nine of Swords and the Moon and Eight of Cups and King of Cups and Knight of Pentacles and Four of Cups and King of Swords and Ace of Swords, Ten of Wands. ఇప్పుడు ఎనర్జీస్ ఏ విధంగా వచ్చాయి కదా. ఎస్ అండి, మీ పర్సన్కి ఇప్పుడు కన్నీరు విలువ, మనుషుల విలువ తెలుసుకోవడం అయితే జరిగింది. ఇప్పటి వరకు మీరు వీరి కోసం లైఫ్నే సాక్రిఫైస్ చేశారు.
మీలాంటి వాళ్ళు వాళ్ళంటి వాళ్ళ కోసం బాధపడడం కానీ అండ్ వాళ్ళ కోసం ఏడ్చారండి మీరు, కన్నీరు రావటం అయితే జరిగింది. ఇంత స్వచ్ఛమైన వారు వాళ్ళ కోసం బాధపడుతూ వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఏడ్చారంటే ఇలాంటి పర్సన్ని వదులుకుందని చెప్పి ఈ రోజున రోజు స్లీప్లెస్ నైట్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఈ పర్సన్ ఆలోచనలు అయితే పడినట్టేనండి. మీ పర్సన్ ఏమంటున్నారంటే వాళ్ళ కోసం బాధపడే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే అది మీరే అని ఈరోజు డిసైడ్ అయ్యారు. అంటే ఇప్పుడు రిఫ్రెష్ మైండ్తో అయితే ఉన్నారండి. ఫ్రెష్ లైఫ్ స్టార్ట్ చేయాలైతే అనుకున్నారు. స్లీప్లెస్ నైట్స్ అయితే కనిపిస్తున్నాయి. అంటే ఒక ఓవర్ థింకింగు అండ్ ఒక ఫోబియా ఇలాంటివి అనమాట. మీరు వారి లైఫ్లో నుండి దూరం అయిపోయి మీరు వేరే వారిని చూసుకుంటే వాళ్ళ జీవితం ఏంటి ఇలా రకరకాలుగా ఊహించుకోవటం, వాళ్ళకి మీకు సంబంధించిన డ్రీమ్స్ రావటం, ఏవో భయపెట్టడం, దీన్ని మళ్ళీ గుర్తు చేసుకోవటం, మీకు ఇంకా దగ్గర అవుతున్నారండి మానసికంగానే కాదు అండ్ ఎమోషనల్గా కూడా కనెక్ట్ అయిపోతున్నారు. డ్రీమ్స్ రూపంలో మీరు డిస్టర్బ్ చేయటం అండ్ అదే నిజం అనుకుని బాధపడడం. వీళ్ళకి చెప్తే మాటలతో వినరండి. ఏదైనా యూనివర్స్ వాళ్ళ కంటికి కనిపించడం కానీ చెవులు వినిపించేలా చేస్తేనే కానీ వాళ్ళకి వాళ్ళు తెలుసుకోలేరు. సో ఇప్పుడు ఒక పరంగా చెప్పుడు మాటలు ఈజీగా వింటారు కానీ మంచి మాటలు ఏమీ ఎక్కవు. సో డివైనే మీ పర్సన్ని మిమ్మల్ని దగ్గర చేసేలాగా కొన్ని కొన్ని సిచ్యువేషన్ క్రియేట్ చేస్తున్నాయి. The moon energies cards eight of cups ఏంటంటున్నారంటే వాళ్ళు ఇప్పుడు సాటిస్ఫాక్షన్ లైఫ్ అయితే లేదండి. సాటిస్ఫాక్షన్ లైఫ్ ఉండాలి అంటే మనసులో ఉన్న వారి గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఆ మనసులో ఉన్నవారైతే మీరే అవుతున్నారు. అంటే ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే వాళ్ళు ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే అనవసరంగా మీ నుండి దూరం అయ్యామే, అనవసరంగా మిమ్మల్ని తిట్టామే, అనవసరంగా మిమ్మల్ని వదులుకుంటున్నామే, అనవసరంగా మీ నుండి వచ్చేసామే అన్న ఒక ఫీలింగ్ అయితే ఉంది, ఎమోషన్ ఫీలింగ్ అయితే ఉంది. ఎస్, ఈ పర్సన్కి కొన్ని భ్రమలు కూడా ఉన్నాయండి. మీరు కూడా వారి కోసం వెయిట్ చేశారు. మరి వీరు చేసిన మనసులో పెట్టుకుని మీకు మీలాంటి వాళ్ళకి ఎవరైనా మీ లైఫ్లోకి వస్తే మీరు కూడా వారిని వదిలేసి వెళ్ళిపోతారేమో అన్న భయంతో ఈ పర్సన్ అయితే ఉన్నారంట. కానీ మీరు అలాంటి వాళ్ళు కాదని రెండు రకాలుగా ఆలోచిస్తున్నారండి. మీరు వారి కోసం వెయిట్ చేస్తారు, బాధపడతారు, మీకు స్వార్థం కోసం మీరు వెళ్ళిపోరు. కానీ ఈ రోజున్న రోజు మీలాంటి వాళ్ళని ఈజీగా అట్రాక్ట్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. అంటే మీలాంటి వాళ్ళు ఇష్టపడే వాళ్ళు ఎక్కువ ఉంటారు. మీరు యాక్సెప్ట్ చేయడం కూడా అంత తక్కువే, చేయలేరు కూడా అని మీ పర్సన్ తెలుసు. ఈ రకంగా కూడా ఆలోచిస్తున్నారండి. మీ పర్సన్ సిచ్యువేషన్ ఏంటంటే కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. ఇప్పుడు ఈ పర్సన్కి చేతకాని అసహాయ స్థితిలో ఉన్నారు. కెరీర్ మీద ఎక్కువ పెద్ద ఫోకస్ ఏం చేయట్లేదండి, ఇంట్రెస్ట్ కూడా ఉండట్లేదు. మనీ మీద కూడా ఇంట్రెస్ట్ పోయినట్టుంది, కెరీర్ మీద కూడా ఇంట్రెస్ట్ పోయింది. ఓన్లీ ఇంట్రెస్ట్ అనేది మీ మీదే. అంటే ప్రాక్టికల్గా ఆలోచించడం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో మీ మీద అంటే చాలా ఇష్టమైతే పెంచుకుంటున్నారండి. ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. ఈ పర్సన్కి నలుగురిలో కలవాలి, నలుగురితో మాట్లాడాలి అన్న ఆలోచన అయితే లేదు. ఎప్పుడు మిమ్మల్ని మిస్ అవుతూనే ఉన్నారు. మైండ్ అప్సెట్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు మీ పర్సన్కి ఒక క్లారిటీ వచ్చిందండి. ఎప్పుడైతే క్లారిటీ వచ్చిందో నలుగురు వద్దనుకుంటున్నారు, మీతో ఉండాలనుకుంటున్నారు అండ్ ఒక కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు. ఎవరేం చెప్పినా ఎవరు ఎవరు మాట్లాడినా సరే మీ పర్సన్ పట్టించుకోవట్లేదు, పట్టించుకోలేదు మైండ్లో మిమ్మల్ని. సో ఇక్కడ మీ పర్సన్ కమ్యూనికేషన్ అయితే చేస్తారు. ఇక్కడ నో థర్డ్ పార్టీ అండి, ఎవరిని ఇన్వాల్వ్మెంట్ చేయట్లేదు. మీకోసం వాళ్ళు ఎంతకైనా తెగించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు 10 ఆఫ్ ఫ్యాన్స్, ఇప్పుడు మీ పర్సన్ మీ విషయంలో ఎన్ని పాటలు పడుతున్నారంటే ఈజీగా వచ్చేసారు, ఈజీగా మాట్లాడేశారు, ఈజీగా చెప్పేశారు. కానీ ఇంత ఈజీగా మిమ్మల్ని దక్కించుకోవాలంటే కష్టమండి. ప్రయత్నాలు చేయాలి, 10 మందిని ఒప్పించాలి, 10 మంది మాటలు పడాలి అండ్ ఇంకా కష్టపడాలి. అక్కడ ఎన్నో ఎన్నో నష్టపోతారు కానీ మీలాంటి వాళ్ళు మళ్ళీ దక్కించుకోలేరండి. మీ నుండి లైఫ్లో దూరం అయ్యాక అన్నీ వచ్చాయనుకున్నారు, కానీ ఆ అన్నీ వచ్చినట్టు వచ్చి దూరం అయ్యాయి. ఇప్పుడు దూరమైన కాస్త ఏంటో తెలుసుకున్నాక దూరం చేసుకున్న వాటి గురించి మళ్ళీ వారు తీసుకుంటున్నారండి ఆలోచనలు. సో ఇప్పుడు మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలంటే చాలా దూరం వచ్చేసారు కదా, దూరపు ఆలోచనలు వచ్చేసాయి, ఎన్నెన్నో మాటలు అనేసారు. మళ్ళీ వెనక్కి తిరిగి చూడాలన్నా, వెనక్కి తిరిగి మాట్లాడాలన్నా, మీ మొహం ఫేస్ టు ఫేస్ మాట్లాడాలన్నా, మీకు సమాధానం చెప్పాలన్నా ఒక ధైర్యం ఉండాలి. సో అందుకే ఈ పర్సన్ కమ్యూనికేషన్ చేసి క్లారిటీగా మాట్లాడాలని అయితే అనుకుంటున్నారు. మరి నెక్స్ట్ ఈ ఎనర్జీస్ ఏంటి అంటే ఈ పర్సన్ ఎమోషనల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు, మరి మనసులో మాటలు ఏం చెప్పాలని అయితే అనుకుంటున్నారు. ఆ మాటలతో మీకు చెప్పకపోయినా సరే ఎనర్జీస్ కార్డ్స్ పరంగా మీకు ఏమి ఎక్స్ప్రెస్ చేస్తున్నారో చూద్దాం. చూసారా, మళ్ళీ వచ్చింది king of swords energy, 5 of pentacles and page of cups, 10 of pentacles and king of wands and ace of swords, the hierophant. ఇప్పుడు చెప్పండి ఈ పర్సన్ ఏమంటున్నారు? కమ్యూనికేషన్ అయితే చేస్తారంటండి. మీరున్న జీవితానికి మీరు లేని జీవితానికి వారికి ఒక క్లారిటీ అయితే వచ్చిందంట. ఒక ఎంటీ లైఫ్గా ఫీల్ అవుతున్నారండి. డబ్బు అన్నది ఇవాళ కాకపోయినా రేపైనా సంపాదించుకోవచ్చు, కానీ మీలాంటి వాళ్ళని వదులుకుంటే ఇంకా జీవితంలో ఎవరు దొరకరు అండ్ మీలా చూసుకునే వాళ్ళు ఉండరు, మీలాంటి ప్రేమ ఉండదు, మీలాంటి బంధం ఉండదు. సో డిసైడ్ అయ్యారండి, మీరు లేకపోతే లైఫ్ ఎలా ఉంటుందో ఒంటరిగా ఆలోచిస్తే వాళ్ళకి ఒక క్లారిటీ వచ్చిందని. సో ఇప్పుడు మీతో కమ్యూనికేషన్ చేయాలని అయితే అనుకుంటున్నారని ఎమోషనల్గా చెప్తున్నారు. And page of cups energy, ఈ పర్సన్ మీకు సారీ చెప్పడానికి కూడా సిద్ధమేనండి. మ్యారేజ్ ప్రపోజల్ ఇస్తున్నారు, లవ్ ప్రపోజల్ ఇస్తున్నారు. 10 ఆఫ్ పెంటికల్స్ అంటే ఇంకా గుడ్ న్యూసే గుడ్ న్యూస్. 10 డేస్లో మీ పర్సన్ నుండి మ్యారేజ్ ప్రపోజల్ అయితే వస్తుంది అండ్ రిటర్న్ ప్రపోజల్ కూడా వస్తుంది. మీ ఈ పర్సన్కి మీరు ఒక లక్కీ చామ్ అయితే అవుతారండి. మీరు వారి లైఫ్లోకి ఎప్పుడైతే వస్తారో అండ్ కెరీర్ వైజ్గా సక్సెస్ అవుతారు మీ పర్సన్ అయినా మీరైనా సరే. అండ్ హ్యాపీ ఫ్యామిలీగా కూడా ఉంటుంది. ఇదంటే డివైన్ కనెక్షన్ అండి. మీరెక్కడో మీ పర్సన్ ఎక్కడో అండ్ మీ మధ్యన గొడవలైనా ఉండొచ్చు, కానీ బంధం స్ట్రాంగ్ అవ్వడానికి మిమ్మల్ని దూరం పెట్టారు, మీ పర్సన్ మిమ్మల్ని అనేలా చేశారు, మీ పర్సన్ మీ గురించి తెలుసుకునేలా చేశారు. ఇదంతా డివైన్ క్రియేషన్ అనమాట. కింగ్ ఆఫ్ ఫ్యాన్స్, ఇప్పుడు మీ పర్సన్కి మీరు చాలా అట్రాక్షన్గా అందంగా ఉన్నారు, మీరు వారి మీద గెలిచారని అండ్ మీరు కావాలనుకుంటే ఎవరితో అయినా ఉండొచ్చు, ఏ లైఫ్ అయినా తీసుకోవచ్చు అండ్ మీరు కూడా అందరినీ అట్రాక్ట్ చేసేలా ఉంటారు. సో మీతో మాట్లాడాలని చాలామంది చూస్తారు అండ్ ప్రపోజల్ ఇవ్వాలనుకుంటారు. ఎక్కడ మీరు వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతారా అన్న భయంతో వారు మీతో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారండి. కమ్యూనికేషన్ అయితే చేస్తున్నారు. ఈ కమ్యూనికేషన్లో చాలా మాటలు అయితే చెప్తారు. అది ప్రేమగా మాటలు ఉండొచ్చు అండ్ పెళ్లి బంధం గురించి విలువలు చెప్పేలా మాట్లాడచ్చు, బంధం నిలబెట్టేలా మాట్లాడచ్చు. ఈ మాటలు మీకు కన్నీరైతే వస్తాయండి. అంటే ఎప్పుడు వినని మాటలు మీరు వినేటప్పటికీ అది నిజమా అబద్ధమో దాని పక్క నుంచి మీకు తెలియకుండానే ఒక ఎమోషనల్ అవటం, ఆ పర్సన్ మాటలో అంత బేల మాటలు, నిజాయితీ మాటలు, మనసులో ఉన్న మాటలు మీరైతే వినబోతున్నారు. ఈ డివైన్ కనెక్షన్ అనేది ఎలా ఉంటుందంటే, మీరు టెంపుల్కి వెళ్ళే అవకాశం ఉంది, మొక్కుబడులు తీర్చుకునే అవకాశం ఉంది, అండ్ టెంపుల్లో మ్యారేజ్ చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ మీ పర్సన్ తోటి మీరు ఏదైతే ట్రావెల్ చేయాలనుకుంటున్నారో అది ఒక స్పిరిచువల్ జర్నీ అండి. యూనివర్స్ మిమ్మల్ని కలపడానికి ఇదంతా చేసే ఎమోషనల్ కనెక్షన్ అనమాట. డివైన్ బ్లెస్సింగ్స్ మీకున్నాయి, మీ పర్సన్కు ఉన్నాయి. మీ పర్సన్ మీకు మంచివారు కాకపోయినా అని మీ పక్కన ఉన్న వాళ్ళు చెప్పినా సరే మీరు వినిపించుకోలేదు. మీ పర్సన్ కూడా మీరు మంచివాళ్ళైనా సరే అవతల వాళ్ళు మీలాంటి వారితో లైఫ్ ఉంటే ఏముంటుందని ఆ మాటలు విని మీకు దూరం అవ్వటం. కానీ ఇప్పుడు మీరు నిలబడ్డారు అండ్ మీ పర్సన్కి విలువ ఇచ్చారు అండ్ ప్రేమను ఎక్స్ప్రెస్ చేయకపోయినా ఆ పర్సన్ మీతో ఎప్పటికైనా మాట్లాడతారు అండ్ మీతో కలిసి ఉండాలని ఒక స్వచ్ఛమైన మనసుతో కోరికైతే కోరారు కదా, ఈ కోరిక త్వరలో నెరవేరబోతుందండి. మీ పర్సన్ కూడా చెప్పిన మాటలు ఎన్ని రోజులు చెప్తారు, ఆ చెప్పిన మాటలు వాళ్ళు కూడా మీ పర్సన్తో ఎన్ని రోజులు ఉంటారు, ఏ రోజుకి ఆ రోజు ఎప్పటికైనా వాడికి మీ పర్సన్కి డిస్టర్బెన్స్ అయితే వస్తాయి కదా. పెంటికల్స్ ఏంటంటే ఒక డబ్బు పరంగా కానీ, ఆస్తుల పరంగా కానీ, ఫ్యామిలీ పరంగా కానీ, అండ్ బిజినెస్ పరంగా కానీ, అండ్ మ్యారేజ్ పరంగా కానీ, అవతల వాళ్ళ ప్రపోజల్ అయినా, చెప్పే మాటలైనా, ప్రవర్తించే తీరువైనా ఏది మీ పర్సన్ నచ్చదండి. అప్పుడు డిసైడ్ అవుతారనమాట, ఈ పర్సన్ పక్కన ఉన్న వాళ్ళు ఎవరు, దూరం పెట్టే వాళ్ళు ఎవరు అని మీ పర్సన్ అయితే డిసైడ్ అవుతారు. కమ్యూనికేషన్ అయితే వస్తుందండి. మేబీ ఈ మార్చ్ ఎండింగ్ లోపు కమ్యూనికేషన్ అయితే వస్తుంది, 5 డేస్ కానీ. ఓకే, లవ్ మ్యారేజ్ ప్రపోజల్ అయితే ఉంది. లవ్ ఎమోషనల్ స్ట్రాంగ్ బాండింగ్ అయితే 100% కనెక్ట్ అవుతున్నారు. మీకు రీడింగ్ రిజనేట్ అయితేనే తీసుకోండి, ఎందుకంటే ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇస్తున్నాను కదా. మీ పర్సన్ నుండి 5 రోజులు కానీ 10 రోజులు కానీ, అంటే ఇంకా ఈ మంత్ ఎండింగ్ లోపు మ్యారేజ్ ప్రపోజల్ are love proposal రాబోతుంది. మీరు అందంగా ఉన్నా ఉండకపోయినా, అండ్ మీకు ఆస్తి ఉన్నా లేకపోయినా, అండ్ మీరు జాబ్ ఉన్నా లేకపోయినా, బిజినెస్లో లాస్ ఉన్నా లేకపోయినా, ఈ పర్సన్కి ఇవేమీ అవసరం లేదండి, మీరుంటే చాలు. ఎందుకంటే డివైన్ కనెక్షన్ అన్నది ఇవేమీ చూసుకోదు. స్వచ్ఛమైన ప్రేమ, స్వచ్ఛమైన జీవితం, ఇదే అసలైన డివైన్ కనెక్షన్. ఉన్నది ఒకలాగా, లేనిది ఒకలాగా ఉండదు. మీరు ఇప్పుడు బాగున్నారని మీ పర్సన్ మీ లైఫ్లోకి రావట్లేదు, మీరు బాగోలేదు కదా అని మిమ్మల్ని వదిలేసి వెళ్ళట్లేదు. సో ఇప్పుడు మీ సిచ్యువేషన్ మిమ్మల్ని బాధ పెట్టారు కదా, ఇప్పుడు వాళ్ళు వాళ్ళంతటి వాళ్ళే వారి మనసులోని ప్రేమని, పెళ్ళిని ఎక్స్ప్రెస్ చేయాలని అయితే అనుకుంటున్నారు. ఇదండి ఈరోజు రీడింగ్. ఈ రీడింగ్ నచ్చితే మరి లైక్ చేయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all అండి. బాయ్ అండి.